హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫ్రెంచ్ ఫ్రైస్ని సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలి, విత్ ఇన్
విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఫ్రెంచ్ ఫ్రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, ఈ ప్యాకెట్లోకించి మనం ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని తెచ్చుకొని తక్కువ టైంలో ఎక్కువ హడావిడి లేకుండా ఇలా ఈజీగా మనం స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి టమాటా సాస్ కూడా లేకుండా మనం దీనిని ఈజీగా తినేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందుగా వేడి చేసుకున్న నూనెలో మనం ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని తీసుకొచ్చి ఆయిల్లోకి వేసుకోవడమే, ఈజీగా చేసుకోవచ్చు. మనం దీనిని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి ఈ french fries అనేవి. ఈ విధంగా మనకి గోల్డ్ కలర్లో కొంచెం లైట్ గోల్డ్ గోల్డ్ కలర్లో వచ్చే విధంగా మనం దీనిని ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఇలా జాలిగంటలో తీసుకొని మనం ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి french fries అనేది రెడీ అయిపోతుంది. మనకి ప్రిపేర్ చేయడానికి కూడా ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. దీనిపైన కెంచి కొంచెం ఉప్పు కారంని చల్లుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మనకి టమాటా సాస్ లేకపోయినా ఈ విధంగా అయితే తినేస్తారు ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు కారం చల్లేసినా కూడా. ఇప్పుడైతే మనకి ఈ విధంగా అయితే వచ్చేసాయి. కొన్ని స్టిఫీగా ఉంటాయి, కొన్ని మనం వేయించేటప్పుడు కొంచెం గోల్డ్ కలర్లో లైట్ గోల్డ్ కలర్లో వచ్చే విధంగా వేయించుకుంటే మనకి ఇవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. కొంచెం లైట్ కలర్లో వచ్చే విధంగా తీసేస్తే మనకి french fries అనేవి మెత్తగా ఉంటాయి. ఇక్కడ చూసే కదా, ఒక రౌండ్ వేసి తీసేసరికి ఆల్రెడీ తినేసారు. ఈ విధంగా మనం కొంచెం స్పైసీగా ఉండే విధంగా నోటికి రుచిగా ఇలా చేసి పెడితే మనకి చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తీసుకొచ్చి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.